కోటి మందితో తెలుగుదేశం పార్టీ సభ్యత్వం చేయించడమే లక్ష్యంగా ఆ పార్టీ అగ్రనాయకులు దిశానిర్దేశం కూడా చేశారు. ఇప్పటికే 96 లక్షల మంది సభ్యత్వం తీసుకున్నట్లు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ నాయుడు గారు చెప్పడం కూడా జరిగింది. సభ్యత్వం తీసుకున్న ప్రతి కార్యకర్తకు ఇన్సూరెన్స్ కూడా ఇవ్వనున్నట్లు నారా లోకేష్ నాయుడు గారు చెప్పారు. ఇంతవరకు చాలా బాగుంది. ఎందుకంటే ఈ సభ్యత్వ కార్యక్రమం, అదేవిధంగా ఇన్సూరెన్స్ కార్యక్రమం ఇవేవి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేవు. జనసేన పార్టీలో కూడా ఉంది, మళ్ళీ సభ్యత్వ కార్యక్రమం ఉంది, అదేవిధంగా ఇన్సూరెన్స్ కూడా చేయించారు వారి కార్యకర్తలకి. ఈ కార్యక్రమాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేవు. అక్కడ కూడా చేస్తే చాలా బాగుండేది. ఈరోజు అమర్నాథ్ గారు కూడా ఏదో స్టేట్మెంట్ ఇచ్చాడు, మేము కూడా సభ్యత్వ కార్యక్రమం చేస్తాం, అదేవిధంగా ఇన్సూరెన్స్ కూడా చేపిస్తామని చెప్పేసి అమర్నాథ్ గారు చెప్పారు. చాలా గొప్ప విషయం ఇవి చేపించాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఇప్పటివరకు అంత స్ట్రాంగ్గా ఉందంటే దానికి కారణం ఇలాంటి కార్యక్రమాలే. ఇన్సూరెన్స్ చేయించడం, సభ్యత్వ కార్యక్రమం, ఈ కార్యక్రమాలు చాలా మంచి కార్యక్రమాలు, పార్టీ పటిష్టం చేయడానికి మంచి కార్యక్రమాలు ఇవన్నీ కూడా. ఇప్పటివరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది లేదు, ఫ్యూచర్లో చేస్తే చాలా బాగుంటుంది. మొత్తానికి తెలుగుదేశం పార్టీ అయితే మంచి పని చేస్తుంది వాటి పరంగా అయితే. అయితే తెలుగుదేశం పార్టీ భారీ సభ్యత్వం వెనుక ఏదో కొంత మతలబు ఉంది అని చెప్పేసి మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ గారు కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు కూడా చెప్పాడు. లెక్కలతో సహా చెప్పాడు ఆయన. భూపట్టాలు ఇప్పిస్తాం, ఆధార్ కార్డులు ఇప్పిస్తామని చెప్పేసి అడ్రస్లు తీసుకొని తెలుగుదేశం పార్టీ సభ్యత్వం అని చెప్పేసి ప్రచారం చేసుకుంటున్నారు. అవి ఇప్పిస్తామని చెప్పేసి వాళ్ళ దగ్గర సభ్యత్వం, తెలుగుదేశం పార్టీ సభ్యత్వం అని చెప్పేసి రాసి పంపించేస్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే భీమిలి నియోజకవర్గం ముచ్చర్ల గ్రామంలో 100కు 100% తెలుగుదేశం పార్టీ సభ్యత్వం నమోదైనట్లు జరుగుతున్న ప్రచారంలో ఏమాత్రం వాస్తవం లేదని చెప్పేసి అమర్నాథ్ గారు లెక్కలతో సహా పూర్తిగా వివరంగా ఆయన ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరిగింది. ఆ ముచ్చర్లలో 1400 మంది తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్నట్లు ప్రచారం చేసుకుంటున్నారు. వాళ్ళ ఎల్లో మీడియాలో కూడా చేసుకుంటున్నారు, అదే తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో కూడా చేసుకుంటున్నారు. అయితే ఆ గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉంది అని చెప్పేసి కూడా అమర్నాథ్ గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే పోయిన సార్వత్రిక ఎన్నికల్లో మొత్తం 1350 ఓట్లు పోలైతే తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మధ్య తేడా కేవలం 150 ఓట్లు మాత్రమే. 150 ఓట్లు మాత్రమే. మరి అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకరు కూడా లేదా? సరిపోయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేకపోతే పోనే, జనసేన బీజేపీ వాళ్ళు ఒకరు కూడా లేరా? మొత్తం తెలుగుదేశం పార్టీయేనా? కాబట్టి తెలుగుదేశం పార్టీ సభ్యత్వం మీద ఆ పార్టీ అనుకూల మీడియా తప్పుడు ప్రచారం కూడా చేస్తుందని చెప్పేసి అమర్నాథ్ గారు చాలా స్పష్టం చేశారు. ఎందుకంటే ఈవీఎంల లెక్క మొత్తం వన్ సైడే, ఇంకేం ఉండవు అన్నట్లు తెలుగుదేశం పార్టీ అలా బిహేవ్ చేస్తుంది. దానికి వాళ్ళ తోక మీడియా బాగా డబ్బాలు కూడా కొడుతుంది. అదేవిధంగా వంగలపూడి అనితా మేడం గారి గురించి కూడా అమర్నాథ్ గారు కొన్ని వ్యాఖ్యలు చేశాడు. గత 7 నెలలుగా ప్రవచనాలు చెబుతున్న హోంమంత్రి వంగలపూడి అనితా గారి గురించి తెలుగుదేశం పార్టీ గెజిట్ పేపర్ అయినటువంటి ఈనాడులో పెద్ద కథనాలే వచ్చాయి. తిరుమల తిరుపతి దేవస్థానం సిఫార్సు లేఖలు అమ్ముకునే స్థితికి అనితా మేడం గారి పేసీ కూడా చేరుకుందని చెప్పేసి కూడా విమర్శలు కూడా చేశాడు. ఈ విషయం మీద సనాతన ధర్మం గురించి మాట్లాడే నేతలు ఏం చెబుతారు అని చెప్పేసి మాజీ మంత్రి అమర్నాథ్ గారు ప్రశ్నించడం కూడా జరిగింది.